నమస్తే, welcome to Aadhan. నేను కిషోర్ కుమార్. సిగ్గుందా శ్రీనివాస్, బుద్ధుందా శ్రీనివాస్, జ్ఞానముందా శ్రీనివాస్, ఇంకా ఉండాల్సినవన్నీ సరిగ్గా ఉన్నాయా లేదా శ్రీనివాస్ అని చెప్పేసి ఇప్పుడు దువ్వాడ శ్రీనివాస్ని ఆయన నియోజకవర్గ ప్రజలు, ఆయన కార్యకర్తలు, ఆయన అభిమానగణం, గట్టిగా మాట్లాడాలంటే ఆయన పార్టీ వాళ్ళు కూడా ప్రశ్నిస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ఎందుకో మీ అందరికీ తెలిసే ఉంటుంది. దాంట్లో ఒక మేలి మలుపులాగా, ఆణి ముత్యంలాగా మరొక అంశం కూడా చేరింది. అది నేను మీకు స్క్రీన్ మీద కూడా చూపించే ప్రయత్నం చేస్తాను. ఇది డైరెక్ట్గా దువ్వాడ శ్రీనివాసే పోలీసుల దగ్గరికి వెళ్ళి ఇచ్చినటువంటి ఒక కంప్లైంట్. ఈ కంప్లైంట్లో ఏముందో ఒక్కసారి నేను చదివి వినిపిస్తాను. చదివి వినిపించిన తర్వాత మీకు రకరకాల అభిప్రాయాలు కలుగుతాయి. ఇప్పటికీ ఆ మనిషి మీద ఇంకెవరైనా అభిమానం చూపుతూ ఉంటే అభిమానం కూడా ఒక్క క్షణంలో ఇది చదివిన తర్వాత, ఇది విన్న తర్వాత నీరు గారిపోతుంది. ఇది సాక్షాత్తు duvvada srinivas ఇచ్చినటువంటి ఫిర్యాదు. 9/8/2024 Tekkali. గౌరవనీయులైనటువంటి ఎస్హెచ్ఓ టెక్కలి వారి దివ్య సముఖమునకు శాసనమండలి సభ్యులు శ్రీ దువ్వాడ శ్రీనివాసరావు ఫిర్యాదు విన్నపములు. ఏంటయ్యా ఫిర్యాదు అంటే, అయ్యా నేను duvvada srinivas తెలియజేయనిది ఏమనగా, అక్కవరం బిఎస్ఎన్జేఆర్ కాలేజీకి ఎదురుగా గల నా స్వగృహం వద్ద దువ్వాడ వాణి, ఆమె కుమార్తె duvvada hyndavi మరియు దువ్వాడ వాణి అనుచరులు గుజ్జు మోహన్ రెడ్డి, కోరాడ కామేష్, మొర్రి శంకర్రావు, పొంచార శ్రీనివాసరావు మరియు అట్ల రాహుల్ కుమార్లతో కలిసి, ఎవరు? దువ్వాడ వాణి అట, ఆమె కుమార్తె duvvada hyndavi అట, కలిసి ఏం చేశారు? నా ఇంటి గేట్లను విరగ్గొట్టి నా మీద హత్యాయత్నానికి ప్రయత్నించారు. అబ్బా, హత్యాయత్నమే, ఎస్. కావున సత్వరమే దువ్వాడ వాణి మరియు ఆమె అనుచరులను అరెస్టు చేసి నాకు రక్షణ కల్పించవలసిందిగా కోరుచున్నాను, ధన్యవాదాలు అంటూ కూడా కంప్లైంట్ ఇచ్చాడు. కావాలంటే ఆ వీడియో కూడా మీరు స్క్రీన్ మీద చూడొచ్చు. ఇది విన్న తర్వాత, ఇది చూసిన తర్వాత, ఇప్పుడు నేను ఇంట్రోలో చెప్పాను, సిగ్గుందా శ్రీనివాస్, బుద్ధుందా శ్రీనివాస్, జ్ఞానం ఉందా శ్రీనివాస్, ఇంకేదన్నా ఉండాల్సిన ఉందా శ్రీనివాస్ అని చెప్పేసి ఆయన అభిమానులు, కార్యకర్తలు, నాయకుల, పార్టీ వాళ్ళంతా మాట్లాడుకుంటున్నారు అని నేను చెప్పాను కదా. అందులో ఒక్క ముక్క కూడా, అక్షరం ముక్క కూడా పొల్లుపోకుండా, ఏమాత్రం కల్పితం కాకుండా కరెక్టే అనుకోవచ్చు అని చెప్పేసి మీరు కూడా ఫిక్స్ అయిపోవచ్చు. సదరు దువ్వాణి వాణి ఎవరో తెలుసా? ఈయన సొంత భార్య, తాళి కట్టి ఏలుకున్నటువంటి భార్య. సదరు duvvada hyndavi ఎవరో తెలుసా? ఈయన కడుపున పుట్టినటువంటి కుమార్తె. సొంత భార్య మీద, రక్తం పంచుకు పుట్టినటువంటి కుమార్తె మీద నా మీద హత్యాయత్నం చేస్తున్నారని చెప్పేసి ఏకంగా కంప్లైంట్ కూడా ఇచ్చేశాడు సదరు duvvada srinivas. ఇది ఎలా చూడాలి అసలు?
బాధ్యత గల తండ్రిగా ప్రవర్తించారా? బాధ్యత గల భర్తగా ప్రవర్తించారా? ఎలాగో బాధ్యత గల ప్రజాప్రతినిధిగా ఎమ్మెల్సీగా ప్రవర్తించలేదు, కనీసం తండ్రిగా భర్తగా కూడా అట్టర్ ఫ్లాప్, ఫెయిల్ అన్న సంగతిని అర్థం చేసుకోవచ్చు. నిన్నటి నుంచి సాగుతున్నటువంటి ఈ కథలో అసలు ట్విస్ట్లు ఏంటి, టర్న్లు ఏంటి, అసలు ఈ కథ ఎక్కడ మొదలైందనేది నేను ఈ వీడియోలో చెప్పేటటువంటి ప్రయత్నం అయితే చేస్తాను. ఎక్కడ స్కిప్ చేయకుండా దయచేసి పూర్తిగా చూడండి. duvvada srinivas భార్య దువ్వాడ వాణి చెప్తున్నటువంటి వివరాల ప్రకారం చూసినట్లయితే ఈ duvvada srinivas అనేటువంటి వ్యక్తికి రాజకీయ నేపథ్యం లేదు. సొంతగా ఆవిడ తండ్రి రాజకీయ నేపథ్యం కలిగినటువంటి వ్యక్తి, రాజకీయాల్లో ఉన్నారు. అలా మామగారి వారసత్వంగా తను కంటిన్యూ చేస్తున్నారు. వాణి కూడా అనేక సందర్భాల్లో నాకు కూడా రాజకీయ ఆకాంక్షలు ఉన్నాయి అని చెప్పినా భర్తకు తనకన్నా ఎక్కువ ఆకాంక్ష ఉందనేటటువంటి ఉద్దేశంతో సరే సహధర్మచారిని కాబట్టి భర్తని ప్రోత్సహిస్తూ తాను వెనకుండిపోయి అడపాదడపా డబ్బులు కూడా తాను ఖర్చు పెడుతూ మొత్తానికి రాజకీయంగా ఎదిగేందుకు, రాజకీయంగా ఉన్నత స్థానాలకు చేరుకునేందుకు భర్తకు అండదండలు అందిస్తూ ఈ దువ్వాడ వాణి వెనకే ఉండిపోయారు. ఇది మరి ఆవిడ చేసిన తప్పు, ఆవిడ చేసిన పాపమో, ఆవిడ చేసిన నేరమో, ఆవిడ చేసిన ఘోరమో తెలియదు. కానీ మొత్తానికి ఈరోజు అభాసు పాలైపోయి రోడ్డున పడాల్సినటువంటి పరిస్థితి ఈయన వల్ల వచ్చింది. ఇక ఈయన కుమార్తెలు ఇద్దరు, పాపం ఇద్దరు రత్నాల్లాంటి బిడ్డలట, చదువుకున్నారు, ఇద్దరు డాక్టర్లు అని చెప్తున్నారు. అందులో ఒక కుమార్తెకు పెళ్ళైంది, ఇంకో కుమార్తెకు పెళ్లి కావాల్సింది. అంటే పెళ్లి ఈడుకొచ్చినటువంటి కుమార్తెలు ఉన్నటువంటి duvvada srinivas ఈ వయసులో మరొక వ్యక్తితోటి, మరొక స్త్రీతోటి అక్రమ సంబంధాన్ని కలిగి ఉన్నారు. ఇది నేను చెప్తున్న మాట కాదు. నేను ఆయన పెళ్లి చేసుకోలేదు, ఆయన నన్ను పెళ్లి చేసుకోలేదు, నేను మా ఆయనకి డివర్స్ ఇవ్వలేదు, ఆయన వాళ్ళ ఆవిడకి డైవర్స్ ఇవ్వలేదు, కాబట్టి మేము పెళ్ళంటానికి వీల్లేదు, సహజీవనం అంటానికి వీల్లేదు, అడల్టరీ అనుకోవచ్చు కదా, సుప్రీంకోర్టు కూడా దానికి పర్మిషన్ ఇచ్చింది కదా అని చెప్పేసి సదరు మాధురి అనేటటువంటి మహిళ నిన్న ఎవరైతే ఉన్నారో ఆవిడ ప్రెస్ మీట్ కూడా విన్నాం కాబట్టి ఆ రకమైనటువంటి వ్యవహారాన్ని నడుపుతున్నారని చెప్పేసి చాలా క్లియర్గా అర్థమవుతున్నటువంటి నేపథ్యంలో పెళ్ళీడుకొచ్చి రాజకీయాల్లో ఉన్నత స్థానంలో ఎమ్మెల్సీ వంటి పదవులో ఉన్నత స్థానంలో ఉండి టెక్కలిలో అచ్చెన్నాయుడు మీద వరుసగా ఇది గజనీ మహమ్మద్, గోరీ మహమ్మద్ దండయాత్రల టైపులో దండయాత్రలు చేస్తూ ఈరోజు కాకపోతే రేపైనా గెలుస్తానన్న నమ్మకంతో తను తన కుటుంబం ఇంకా పోరాడుతున్నటువంటి పరిస్థితుల్లో ఉన్నటువంటి duvvada srinivas ఈ రకమైనటువంటి వ్యవహారాలు నడుపుతూ ఈరోజు తన భాసుపాలు మాత్రమే కాదు తన కుటుంబాన్ని కూడా రోడ్డున పడేసిన పరిస్థితి. దీని వెనక జగన్మోహన్ రెడ్డి ప్రోత్సాహం లేదా అనే డౌట్ మీ అందరికీ రావచ్చు. ఎస్, ఉంది. ఇది ఈరోజు వచ్చింది కాదు. ఎన్నికలకు ముందే దువ్వాడవాణి మా ఆయన పక్కన పెట్టేసి నాకు టికెట్ ఇవ్వనని చెప్పేసి ఆ రోజే గోల పెట్టారు. ఎందుకంటే అప్పుడే తెలుసు ఈ వ్యవహారాలు మొత్తం. కొన్నాళ్ల పాటు ఇతను ఇన్ఛార్జిగా తీసేసి వాళ్ళ శ్రీమతిని ఇన్ఛార్జిగా పెట్టాడు జగన్మోహన్ రెడ్డి. ఎందుకు పెట్టాడు? ఆ రోజే తెలుసు ఈ వ్యవహారాలు మొత్తం, ఆ రోజే తెలుసు అభాస్పాలు అవుతారని, ఆ రోజే తెలుసు పార్టీకి డ్యామేజ్ జరుగుతుందని. మరి ఆ తర్వాత ఏం జరిగిందో, ఎవరు కాంప్రమైజ్ చేశారు ఏంటో మొత్తానికి మళ్ళీ ఇలాంటి చరిత్ర ఉందని తెలిసిన, ఇలాంటి అఫైర్లు నడుపుతున్నారని తెలిసిన, ఒక రౌడీలాగా ఆకు రౌడీలాగా ప్రవర్తిస్తూ ఇష్టం వచ్చినట్టుగా అక్కడ టెక్కల్లో వ్యవహారాలు నడుపుతాడని తెలిసిన, అసలు నోటికి హద్దు పద్దు లేకుండా ఇష్టం వచ్చినట్టుగా ప్రవర్తిస్తాడు, ఇష్టం వచ్చినట్టుగా మాట్లాడతాడని తెలిసిన, అంటే ఇన్ని క్వాలిఫికేషన్లు ఇన్ని సర్టిఫికెట్లు ఉన్నాయని తెలిసినా కానీ జగన్మోహన్ రెడ్డి మళ్ళీ Duvvada Srinivasనే ప్రోత్సహించారు. ఆయన భార్యను ఇన్ఛార్జిగా పెట్టిన ఆయన భార్యను తొలగించి మరీ ఇతనికే మళ్ళీ ఇన్ఛార్జి పదవి ఇచ్చి, ఇతనికే టికెట్ ఇచ్చి, మళ్ళీ ఇతన్నే అచ్చోసి మరీ అచ్చెన్నాయుడు మీదకు తోలేశారు. అచ్చెన్నాయుడు ఆంబోతని, అదని, భారీ శరీరమని, ఆకారమని ఇన్ని వ్యక్తిత్వహానపు మాటలు మాట్లాడి ప్రజల్లో పలచనయ్యాడని తెలుసు కూడా, అచ్చెన్నాయుడు పర్సనాలిటీ ముందు తను సరిపోవడం తెలుసు కూడా, అచ్చెన్నాయుడు కీర్తి ప్రతిష్టల ముందు తను సరిపోవడం తెలుసు కూడా, అచ్చెన్నాయుడుకున్నటువంటి ఫాలోయింగ్ ముందు ఇతను ఎక్కడ గోటికి కూడా ఆనడం తెలుసు కూడా, మరి ఎందుకు ప్రోత్సహించారో తెలియదు కానీ స్టిల్ అప్పుడు ప్రోత్సహించాడు, ఇప్పటికీ ప్రోత్సహిస్తున్నాడు జగన్మోహన్ రెడ్డి Duvvada Srinivasని. దాన్ని ఆసరాగా చేసుకుని ఈరోజు ఏకంగా కర్రలు పట్టుకొని మరీ తిరిగేటటువంటి పరిస్థితి. తన ఇంటికొచ్చి, నాన్న నువ్వు మా అమ్మని ఎందుకు వదిలేశావు, తండ్రిగా నువ్వు మాకు కావాలి, దయచేసి రా, మాతో పాటు రా, ఇలాంటి సంబంధాలు పెట్టుకోవద్దు, ఈ రకంగా నువ్వు బద్నాం కావద్దు, మమ్మల్ని బద్నాం చేయొద్దు, దయచేసి మమ్మల్ని కూతురులుగా చూడు, ఇంటికి రా అని ఆడపిల్లలు అర్ధరాత్రి పూట Duvvada Srinivas ఇంటికొచ్చి మరీ ధర్నా చేసే పరిస్థితి వచ్చినా సరే అతను ఏమాత్రం బెరుకు భయం లేకుండా ముందుకు సాగుతున్నాడంటే దానికి కారణం ఈ ప్రోత్సాహం, ఈ వెన్నుదన్ను చూసే. ఎస్, జగన్మోహన్ రెడ్డి మనం వెనుకున్నాడు, మనం ఏం చేసినా పర్వాలేదు, మన కాపాడతాడు, ఎంత బద్నాం అయిపోయినా పర్వాలేదు, రేపు రోజు మళ్ళీ టికెట్ ఇస్తాడు, బతికి బాగుండి మళ్ళీ గెలిస్తే, మళ్ళీ నిలిస్తే, మళ్ళీ పార్టీ అధికారంలోకి వస్తే చక్రం తిప్పొచ్చు, ఏలేయొచ్చు అని చెప్పేసి భావన. ఆ తర్వాత తన శ్రీమతి ఇంతగా గగ్గోలు పెడుతూ, ఏడుస్తూ, కన్నీళ్లు పెట్టుకుంటూ మీడియా ముందు తన గోడంతా వెళ్ళబోసుకున్న అబ్బే ఏమాత్రం పట్టించుకోకుండా ముందుకు సాగిపోతున్నాడంటే దానికి కారణం ఇదే. ఏం జరిగినా అన్నున్నాడు వెనక, మనల్ని ప్రోత్సహిస్తాడు, ముందుకు తీసుకొస్తాడు, రేపు మళ్ళీ గెలిస్తే మరో స్థాయికి వెళ్ళిపోవచ్చు అనేటటువంటి భావన అతనిలో ఉంది. ఆ మాధురి, divvala madhuri అనేటటువంటి పర్సన్ కూడా బయటకు వచ్చి ప్రెస్ మీట్ పెట్టి కొన్ని విషయాలు అసలు ఇంకా రిపోర్టర్లు అడగటానికైనా సంకోచం ఉందేమో కానీ ఆవిడ మాత్రం ఏ సంకోచం లేకుండా డైరెక్ట్గా చెప్పేస్తుందంటే దానికి కారణం మనం ఏం చేసినా సరే వెనక శ్రీనున్నాడు, శ్రీని వెనక జగన్మోహన్ రెడ్డి ఉన్నాడు అనేటటువంటి భావన వాళ్ళలో ఉంది కాబట్టే ఆ విధంగా కొనసాగుతున్నారు. నిలదీయటానికి వచ్చినటువంటి భార్యా పిల్లల మీద తాను దాడి చేస్తూ విజువల్స్ ఉన్నాయి, పోలీసులు ఆపే ప్రయత్నం చేశారు. ఒకవేళ పోలీసులు ఆపకపోతే ఆ చేత్తో దొరికిన దాన్ని పట్టుకుని వెంటనే కొట్టినా కొట్టేయచ్చు, ఆ రకంగా ప్రవర్తిస్తున్నాడు. మళ్ళీ రివర్స్లో ఏది దొంగే దొంగ అన్న చందంగా రివర్స్లో మళ్ళీ నా భార్య నా మీద హత్యాయత్నం చేసింది, నా కూతురే నా మీద హత్యాయత్నం చేసింది, వాళ్ళ అనుచరులే నా మీద హత్యాయత్నం చేశారని చెప్పేసి రివర్స్లో కేసు పెట్టగలిగేటటువంటి తెంపరితనం ఎక్కడి నుంచి వచ్చిందంటే దానికి కారణం ఇదే. వెనక అన్నున్నాడు, అన్న అండదండలు ఉన్నాయి, అన్న ప్రోత్సాహం ఉంది, కాబట్టి రేపటి రోజున ఎలాగైనా సరే నెగ్గేయచ్చు, గెలిచేయచ్చు అనేటువంటి భావన.
కాబట్టి నేను ఫస్ట్ ఇంట్రోలోనే చెప్పినట్లుగా సిగ్గుందా శ్రీనివాస్, బుద్ధుందా శ్రీనివాస్, మిగతావన్నీ ఉండాల్సినవన్నీ కరెక్ట్గా ఉన్నాయా శ్రీనివాస్ అని చెప్పేసి ఎందుకు అక్కడ ప్రజలు అడుగుతున్నారు? ఈరోజు సోషల్ మీడియాలో జనాలు ఎందుకు ప్రశ్నిస్తున్నారు అంటే కారణం ఇదే. మళ్ళీ మీడియా ఏమన్నంటే మీడియా మీద పడిపోతారు. మీడియాకే బాహాటంగా ఎస్ నేనేమి అంత సత్యహరిశ్చంద్రునేం కాదు, నాలో లోపాలు ఉన్నాయి, నాకు ఎఫ్ఐఆర్లు ఉన్నాయి, అది ఉన్నాయి, ఇది ఉన్నాయి అని చెప్పేసి డైరెక్ట్గా మాట్లాడేటటువంటి తెంపరతనం ఎందుకు వచ్చింది? మీడియా ముఖంగా ఇంటర్వ్యూలో కూడా ఎస్ నా క్యారెక్టర్ ఇది, నేను అలా తిరుగుతుంటానని చెప్పేసి చెప్పగలిగే తెగింపు ధైర్యం ఎందుకు వచ్చింది? వీటన్నింటికి కారణం మనం ఏం చేసినా సరే వెనక అన్నున్నాడు, అన్న అండదండలోనే మన్నే ప్రోత్సహిస్తాడు, మనకే టికెట్లు ఇస్తాడు, మన్నే ముందుకు తీసుకెళ్తాడనేటటువంటి ధైర్యం, తెగింపు. ఆ తెగింపే లేకపోతే, ఆ ధైర్యమే లేకపోతే ఈ విధంగా పక్కదారి పట్టేటటువంటి పరిస్థితే ఉండదు. ఈరోజు ఆ కాపురం ఇలా అల్లకల్లోలం అయిపోయే పరిస్థితే ఉండదు. పాపం ఇక్కడ మనం అత్యంత జాలి చూపించాల్సింది, బాధపడాల్సింది, ఒక క్షణం ఆలోచించాల్సింది వాళ్ళ కుమార్తెల గురించి. ఆడపిల్లలు సభ్య సమాజం ఏ విధంగా చూస్తుంది, వాళ్ళ జీవితాలు ఏమవుతాయి? సరే, ఒక కూతురికి ఎలాగో పెళ్ళైపోయింది, ఇంకో కూతురు పెళ్ళవ్వాల్సినటువంటి పాప, ఆ పాప జీవితం ఏమవుతుంది? మంచి సంబంధాలు వస్తాయా? ఈ రకంగా మచ్చబడితే తండ్రి ఎలాంటి వాడని చెప్పేసి మీడియాకి ఎక్కితే రేపటి వాళ్ళ జీవితాలు ఏమవుతాయి అనేటటువంటి బాధ మరి అతనికి ఉందో లేదు కానీ మనకు మాత్రం ఖచ్చితంగా కలుగుతుంది. చూద్దాం ఈ కథ ఏ తీరాలకు చేరుతుందో.